చాణక్యుడు చెప్పినట్లుగా పొదుపు చేసిన డబ్బు అవసరాల్లో మనకు తోడుగా నిలుస్తుంది. జీవితంలో డబ్బు గురించి చింతించాల్సిన అవసరం ఉండదు. ధనవంతులు కావాలనుకునేవారు ఆయన మాటలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. పురాణ గ్రంథాలు మరియు చాణక్య నీతి రెండు డబ్బు యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటాయి. డబ్బు సంపాదించడం, ధనవంతులు కావడం గురించి చాణక్యుడు విలువైన సూచనలను అందించాడు. ఈ సూచనలను అనుసరించే వ్యక్తులు ఎప్పటికీ పేదరికంలో మాట్లాడరు. డబ్బుపై చాణక్యుడి విధానం. సంపదను కాపాడుకోవడానికి ఖర్చు చేసే విధానం కూడా చాలా ముఖ్యం. ధర్మ కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేయడం వల్ల ధనం తరగదు, పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ సంపాదనలో కొంత డబ్బు పొదుపు చేయాలి. దానం చేయడం, మతపరమైన కార్యక్రమాలకు డబ్బును ఖర్చు చేయడం వల్ల ఆనందం కలుగుతుంది. కష్ట సమయాల్లో డబ్బు ఆదా చేయడం పెట్టుబడిగా పనిచేస్తుంది. ఇక డబ్బు అనేది నైతికంగా సంపాదించాలి. డబ్బు ఎల్లప్పుడూ నైతికంగా సరైన పద్ధతిలో సంపాదించాలి. అబద్ధం ద్వారా డబ్బు సంపాదించే వ్యక్తులు త్వరలోనే బహిర్గతమవుతారు. కష్టపడి నిజాయితీగా డబ్బు సంపాదించాలి. అహాన్ని ఓడించాలి. సంపద గురించి గర్వపడకూడదు. వినయం, విలువలు, సంపదల పట్ల గౌరవం ఉండాలి. నిజాయితీగా సంపాదించిన డబ్బు మీకు శాశ్వతంగా ఉంటుంది. ఎల్లప్పుడూ నిజాయితీగా కష్టపడి డబ్బు సంపాదించాలి. తప్పుడు మార్గంలో సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం ఉండదు. నిజాయితీగా కష్టపడి సంపాదించిన ఆస్తి, సంపద ఎల్లప్పుడూ ఓ వ్యక్తికి సాయం చేస్తుంది.